హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక గూఢచర్య విశేషం చెప్తానండి మీకు. ఇప్పుడు కరెంట్ అఫైర్ కూడాను. అమెరికాలో ట్రంప్ గుంపుల్ని ప్యాక్ చేసేసి ఎవరి దేశాలకు వాళ్ళు పొండి అని గర్జిస్తూ ఉన్నాడు. భారతీయ స్టూడెంట్స్ని చాలా, అలాగే ఇతర దేశాల స్టూడెంట్స్ని, అలాగే ఆ గడ్డ మీద పుడితే ఆటోమేటిక్గా పౌరుడవుతాడు అనే చట్టాన్ని తొలగించేసి ఉరికిస్తున్నాడు. వీళ్ళు అక్కడున్న ఎన్ఆర్ఐలు, అందులో తెలుగు వాళ్ళు ఎక్కువ, తెలుగు వాళ్ళల్లో పొటాషియంలు ఇంకా ఎక్కువ. కమ్మని kalium, K is the symbol of potassium in the periodical table. ఈ పొటాషియంలు కోర్టులకి పరుగులెడుతున్నారు. ఒక హెచ్చరిక, వాళ్ళ మీద ఎవరైనా సరే సామాన్యులే కదా, పొట్టకూటి కోసం వెళ్ళారు, అక్కడ సెటిల్ అయ్యారు. ఈ డ్రామోజీలు ఎక్కించినటువంటి కుల గులతో కొందరు పొటాషియంలు అనుకున్నారు, కొంతమంది రెడ్లు అనుకున్నారు, కాపులు అనుకున్నారు, ఇంకోళ్ళు అనుకున్నారు, ఇంకోళ్ళు అనుకున్నారు. కుల రాజకీయాల కంపున అక్కడ కూడా పెట్టారు. ఆ అన్ని కులాల వాళ్ళకి చెప్తున్నాను, కోర్టులకి పరుగులెత్తండి. కోర్టు వర్సెస్ ట్రంప్ చట్టాలు మస్తుగా ఆడుకుంటాయి మిమ్మల్ని. సంపాదించింది మొత్తం అక్కడ కోర్టులకి పెట్టి బొచ్చ పట్టుకొని తిరిగి వస్తారు మీరు. కాబట్టి అంతకంటే ఇప్పుడే జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని శ్రీరాముడు లక్ష్మణుడికి లంక సౌభాగ్యాన్ని చూశాక చెప్పినటువంటి రామాయణ శ్లోకాన్ని గుర్తు తెచ్చుకొని బుద్ధిగా వచ్చేసి ఇప్పటికన్నా మాతృదేశంలో మీరు నేర్పిన విష సంస్కృతిని మీరు అక్కడే వదిలేసి వచ్చి, ఆ విషపుట ఆలోచన విధానాన్ని అక్కడే వదిలేసి వచ్చి త్యాగవాద భావనల్ని, ఎందుకంటే మొత్తం అక్కడ త్యాగం చేసి రావాల్సిందే. ఇప్పుడు మీరు అక్కడ మీ కొంపలు అవి అమ్ముకుంటామంటే తా ఎంత కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి, కొనను కూడా కొనరండి. సింధులో జరిగింది అదే, లాహోర్లో జరిగింది అదే. దేశ విభజనప్పుడు ఆర్ఎస్ఎస్ ముస్లిం లీగు కలిసి కొట్టిన చప్పట్లలో దేశం ముక్కలైపోతే, అప్పుడు కరాచీలో లాహోర్లో ఉన్న హిందువులు తమ పశువుల్ని తమ ఇళ్ళని వదిలేసి బంగారం తీసుకొని వస్తుంటే కూడా దోపిడీకి గురై ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కొంత, కట్టుబట్టలతో పాపర్లై వచ్చి ముంబై రోడ్ల మీద అడుక్కున్న వాళ్ళు చాలామంది. కాబట్టి ఇప్పుడు మీ సంపదలు మీ రెస్టారెంట్లు అమ్ముకుందామన్నా నెక్స్ట్ జరిగేది ఇదే. కాబట్టి ఇప్పుడే కొంచెం ముందు జాగ్రత్త పడండి. నా ప్రేమ కొద్దీ చెప్తున్నాను ఈ మాట.
జరిగేది ఇదే. ఎందుకంటే ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర మొత్తం పరపీడన పరాయణత్వం. మనం చేసిందే మనకి లభిస్తుంది. భోగవాదపు పరుగు కర్మల్ని, అందున ఆ కర్మల్లో పాపకర్మల్నే ఎక్కువ చేస్తుంది, తెలియకుండానే కూడా చేసేస్తాం. దాని ఫలితాన్ని ఇప్పుడు కలియుగంలో ఒక పాదపు సంధి నడుస్తుంది కాబట్టి కర్మ ఫలం జన్మ జన్మలకే కాక కొన్ని కర్మల ఫలం ఇప్పుడే ఇన్స్టెంట్గా లభిస్తుంది. ఇప్పుడు చంబాకి లభిస్తుంది కదా. డ్రామోజీ పదహారేళ్లకు పైగా, పదహారేళ్ళు అందరికీ తెలిసి, ముప్పై రెండేళ్ళు వాడికి మాత్రమే తెలిసి అనుభవించే చచ్చాడు. కాబట్టి స్పయింగ్ చెల్లిన రోజుల్లో సత్తుబేడలు నడిచినాయి, ఏజెంట్లకి బాగా డబ్బులు కురిసినాయి. ఇప్పుడు ఆ డబ్బులు మిమ్మల్ని కాపాడవు. కాబట్టి check yourselves potassium N R Is. కమ్మ నారాయిస్టుల్లారా, నా ప్రేమ కొద్దీ చెప్తున్నాను, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎవడైతే మీ చేత చేయించాడో వాళ్ళ కర్మలు వాళ్ళు అనుభవిస్తారు. చేసిన మీరైనా ఇప్పటికైనా కళ్ళు తెరచి మానవులమని గుర్తు తెచ్చుకొని పరుగులు మాని, మీకు అక్కడే ఉండగలిగిన అవకాశాలు ఉంటే ఉండండి, అందరూ వెనక్కి రమ్మని కూడా నేను అనడం లేదు. కానీ పరాయి కొంప పరాయిదే, సొంత కొంప సొంతదే సొంతమే. కాబట్టి మాతృదేశం పట్ల మాతృదేశం పట్ల మీకేమైనా నిబద్ధత ఉంటే, మానవత్వం అన్నదేమన్నా కొంచెం గుర్తొస్తే, కోర్టుల వెంట పరుగులెత్తడం కంటే పరిస్థితిని యాక్సెప్ట్ చేసి మీకు అనుకూలంగా మార్చుకొని భావితరాల్ని రక్షించుకోవాల్సిందిగా నేను విజ్ఞాపన చేస్తున్నానండి. దీన్ని మీరు అపార్థం చేసుకున్నా అర్థం చేసుకున్నా అది ఫలితం. I'm not bother about the such result. కాబట్టి check yourselves N R Is. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war. Thank you for watching.